Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. రామకృష్ణుల వారు చెప్తారు, భగవంతుడు సర్వం వ్యాపించి ఉన్నాడు. అయినప్పటికీ కూడా భక్తుని హృదయంలో భగవంతుడు విశేషంగా అభివ్యక్తమవుతూ ఉంటాడు. అంటే భగవంతుని ప్రకాశం భక్తుల హృదయాల్లో ఎక్కువగా ఉంటుందన్నమాట. అది ఇంకా మనం చెప్పుకోవాలి అంటే భక్తుని హృదయం అన్నది భగవంతుని యొక్క నివాస స్థానం అని చెప్పుకోవచ్చు. భక్తులేమో భగవంతుడని, యోగులు ఆత్మ అని, జ్ఞానులు బ్రహ్మం అని ఈ విధంగా పిలుస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఇదంతా కూడా ఒకటే, ఒక్కరినే వేరు వేరు పేర్లతో పిలుస్తూ ఉంటారు అన్నమాట. అదేవిధంగా అంటే ఒకే వ్యక్తిని కొంతమంది నాన్న, కొంతమంది తాతయ్య ఈ విధంగా ఎలా అయితే పిలుస్తారో భగవంతుడిని మనం వేరు వేరు పేర్లతో పిలుస్తున్నప్పటికీ కూడా భగవంతుడు ఒకడే. అదేవిధంగా బ్రహ్మం, శక్తి ఈ రెండు కూడా వేరు వేరు కాదు. ఒకదాన్ని అంగీకరిస్తే రెండవ దాన్ని కూడా అంగీకరించాల్సిందే. అదేవిధంగా అంటే అగ్ని, అగ్ని యొక్క దాహక శక్తి, సూర్యుడు సూర్యరశ్మి. కాబట్టి ఒకదాన్ని వదిలి మనం ఒకటి ఊహించుకోలేం కదా. అదేవిధంగా బ్రహ్మం, శక్తి ఈ రెండు కూడా వేరువేరు కాదు అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. బ్రహ్మాన్ని వదిలి శక్తిని, శక్తిని వదిలి బ్రహ్మాన్ని మనం భావించుకోలేం. నిత్యాన్ని వదిలి లీలను, లీలను విడిచి నిత్యాన్ని మనం ఊహించుకోలేం. ఆద్యాశక్తి లీలామయమాట. అంటే సృష్టి, స్థితి, ప్రళయాలు ఇవన్నీ కూడా గావించేది ఎవరు అంటే ఆద్యాశక్తి. ఎప్పుడైతే ఇదే శక్తి నిష్క్రియ స్థితిలో ఉంటుందో, అంటే సృష్టి, స్థితి, ప్రళయం ఇటువంటి కార్యాల్లో పాల్గొనదో, అప్పుడు ఆ శక్తిని మనం బ్రహ్మం అంటాం. కాబట్టి బ్రహ్మం, శక్తి, ఆద్యాశక్తి రెండు కూడా ఒకటే. ఈ ఆద్యాశక్తినే మనం దుర్గమ్మ, కాళీమాత ఇలా ఎన్నో పేర్లతో మనం పిలుస్తూ ఉంటాం కదా. ఆద్యాశక్తి ద్వారానే ఈ సృష్టి ఆవిర్భావం కలుగుతుంది. అదేవిధంగా ఈ సృష్టి ఆవిర్భవించిన తర్వాత ఈ జగత్తులోనే ఆద్యాశక్తి నివసిస్తుందన్నమాట. అదేవిధంగా అంటే వేదాలలో ఊర్ణనాభి అని చెప్తారు. అంటే సాలిపురుగు దాని గూడు. సాలిపురుగు తన లోపల నుండి ఒక రకమైన పదార్థంతో గూడు అల్లుకుంటుంది కదా. తర్వాత ఏం చేస్తుంది, ఆ గూడులోనే అది నివసిస్తుందన్నమాట. అంటే పదార్థం తన శరీరం లోపల నుంచే వస్తుంది. అదేవిధంగా ఆద్యాశక్తి కూడా ఏం చేస్తుంది అంటే తన నుండే ఈ సృష్టి ఆవిర్భావం అయ్యేటట్టు చూస్తుందన్నమాట. అంటే ఆద్యాశక్తి నుండి సృష్టి వస్తుంది. ఆవిర్భవించిన తర్వాత ఏం చేస్తుంది? మరలా అమ్మ ఈ జగత్తులోనే నివసిస్తుంది. అందుకే భక్తుడు ఏం చేస్తాడు అంటే బ్రహ్మసత్యం జగత్ మిథ్య అనకుండా ఈ జగత్తులో కూడా అమ్మను చూసే ప్రయత్నం చేస్తాడు అన్నమాట. భగవంతుడిని చూసే ప్రయత్నం చేస్తాడు. బంధం, ముక్తి ఈ రెండు కూడా అమ్మ చేతుల్లోనే ఉంటాయి. ఈ మాయ వలనే కదా సంసార జీవులు కామనీ కాంచనాల్లో చిక్కుపడుతున్నారు. మరలా అమ్మ కటాక్షంతోనే ముక్తిని కూడా పొందుతున్నారు. అంటే ఈ భవబంధాలను ఛేదించే ముక్తి ప్రదాయన ఎవరంటే మళ్ళా జగన్మాత, ఆద్యాశక్తి. ఈ జగత్ అంతటినీ కూడా మనం లీలాస్థానం అంటాం అన్నమాట. భగవంతుని లీల, జగన్మాత లీల అంటాం. అదేవిధంగా అంటే అమ్మ చిన్న బాబుతో దాగుడు మూతలు ఆడుకుంటుంది. ఆడుతున్నప్పుడు ఆ బాబు ఆరంభంలో చాలా ఆనందిస్తాడు, అమ్మ ఎక్కడుంది ఎక్కడుంది వెతకడానికి. చివరికి ఒక సమయం తర్వాత ఎప్పుడైతే తనలో వేదన ఆరంభమవుతుందో, అమ్మ కనిపించు కనిపించు అంటాడు. వెంటనే తల్లి ఏం చేస్తుంది, ఇంకా ఉండలేక తను ఉన్న స్థానం నుండి వెంటనే బయటకు వచ్చి ఇదిగో ఇక్కడ ఉన్నాను అంటుంది. అదేవిధంగా ఎప్పుడైతే మనం ఈ సంసారం అనే ఈ సుఖాల్లో భోగాల్లో చిక్కుబడి ఉంటామో, భవబంధాల్లో చిక్కుబడి ఉంటామో, ఈ ఆకర్షణలకు మనం ఆకర్షణల వైపు మొగ్గు చూపిస్తూ ఉంటామో, అప్పుడు మన నుండి భగవంతుడు దూరంగా ఉంటాడన్నమాట. ఆద్యాశక్తి దూరంగా ఉంటుంది. ఎప్పుడైతే మనం వీటన్నిటితో విసుగు చెంది, ఈ సంసారంలోనూ సుఖాలు భోగాలతో విసుగు చెంది నాకు అమ్మాయి కావాలి అమ్మాయి కావాలని ప్రార్థిస్తామో, అప్పుడు తప్పకుండా భగవంతుడు దర్శనమిస్తాడనమాట. బంధం, ముక్తి ఈ రెండింటికి కూడా మనస్సే మూలం కదా. అదేవిధంగా అంటే మనస్సును మనం ఏ రంగులో ముంచితే ఆ రంగు అంటుకుంటుందన్నమాట. ఒక తెల్లని వస్త్రం తీసుకొని ఆ వస్త్రాన్ని మనం ఎరుపు రంగులో ముంచితే ఎరుపు రంగు అయిపోతుంది, నలుపు రంగులో ముంచితే నలుపు రంగు అవుతుంది. అదేవిధంగా మనస్సుని మనం ఏ రంగులో ముంచితే ఆ రంగు అయిపోతుంది. అంతా కూడా మనస్సే, మనస్సే సర్వస్వం. బంధం, ముక్తి ఈ రెండు కూడా మనస్సుకు చెందినవే. మనం పదే పదే ఒక విషయాన్ని కానీ మనసులో చాలా ఫామ్గా అనుకున్నట్లయితే, నేను ముక్తుణ్ణి, నేను సంసారంలో ఉన్న అరణ్యంలో ఉన్న నేను ఏ విధంగా బంధింపబడతాను, నేను భగవంతుని బిడ్డను, రాజాధిరాజు బిడ్డను, నన్ను ఎవరు బంధించగలరు, ఇలా మనం ప్రతి క్షణం కూడా ఆలోచించినట్లయితే మనకు తప్పకుండా ముక్తి కలుగుతుందన్నమాట. మనం ఈ బంధాల నుండి ముక్తులమయ్యే అవకాశం ఉంటుంది. మన మనస్సులో ఆ దృఢ నిశ్చయం ఉండాలన్నమాట. నేను బద్ధుణ్ణి కాను, నేను ముక్తుణ్ణి, నేను బద్ధుణ్ణి కాను, నేను ముక్తుణ్ణి అన్న దృఢ నిశ్చయం ఎప్పుడైతే మన మనస్సులో ఉంటుందో మనం ముక్తులమే అవుతాం.